Hello friends, welcome to Pallavi Vantillu. ఇవాళ రెసిపీ soft ఇడ్లీలు, ఇడ్లీ కారం పొడి రెండింటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. రేషన్ బియ్యంతో తెల్లటి మెత్తని ఇడ్లీలు రావాలంటే ఇడ్లీ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దాంతోపాటు బయట బండిపై దొరికే ఇడ్లీ కారం పొడిని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో రెండింటిని ఈరోజు చేసి చూపిస్తానండి, చూసేయండి. ఈ పిండితో క్రిస్పీ దోశలు, మెత్తని దోశలు కూడా వేసుకోవచ్చు. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని నాలుగు కప్పుల రేషన్ బియ్యం వేసుకోవాలి. ఒకే కప్పుతో కొలత తీసుకోండి. రేషన్ బియ్యం అయితే అందరికీ అందుబాటులో ఉంటాయండి. ఇలా ఒకసారి బ్యాటర్ చేసి పెట్టుకుంటే మూడు నాలుగు బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లు చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు మినపగుండ్లు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు వేసుకొని బియ్యంలో నీళ్లు వేసుకొని నాలుగైదు సార్లు బియ్యాన్ని చేతితో బాగా కలుపుకుంటూ కడుక్కోవాలి. నాలుగు కప్పుల బియ్యానికి మినపగుండ్లు అయితే ఒక కప్పు వేసుకోవాలి. మినపగుండ్లని ఆఫ్గా చేసి ఉంటాయి కదా, అవి అయితే ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా నాలుగైదు సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఇందులో నీళ్లు వేసుకొని ఐదు గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు ఇడ్లీ కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇడ్లీ కారం పొడి ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. బయట అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫస్ట్ స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినపగుండ్లు, పావు స్పూను మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇలా బాగా కలుపుకుంటూ పప్పులన్నీ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుంటే పప్పులన్నీ లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్లు కరివేపాకు, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కరివేపాకు కూడా కొద్దిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోనికి పది ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఎక్కువ స్పైసీగా ఉండకూడదు, నార్మల్ స్పైసీగా ఉండాలి. ఎండుమిర్చి ఎక్కువ ఘాటుగా ఉంటే పొడి కూడా కారంగా ఉంటుంది. అలా కారంగా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. ఎండుమిర్చిని ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని మొత్తాన్ని బాగా చల్లారపెట్టుకోవాలి. ఇది మొత్తం బాగా చల్లారిన తర్వాత తడి లేకుండా ఉండే మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు, ఎండుమిర్చిని వేసుకోవాలి. మిక్సీ జారు తడి లేకుండా చూసుకోండి. కొద్దిగా తడి ఉన్నా కూడా కారం పొడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్సీని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ బరకగా లేకుండా ఎక్కువ మెత్తగా లేకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, పప్పు దినుసులు అన్నిటినీ బాగా చల్లార పెట్టుకున్న తర్వాతనే గ్రైండ్ చేసుకుంటే కారం పొడి పొడి పొడిగా వస్తుంది, లేదంటే ముద్దలాగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఇడ్లీ కారం పొడిని గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఐదు గంటల తర్వాత బియ్యం అనేది చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. తర్వాత పెద్దగా ఉన్న మిక్సీ జార్ తీసుకొని సగం వరకు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. మిక్సీ జార్కి నిండుగా వేసుకోవద్దు, సగం వరకు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక చిన్న గ్లాస్ నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళని ఒకేసారి ఎక్కువగా వేసుకొని గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా కొద్దిగా నీళ్లు వేసుకొని పిండి ఇలా గట్టిగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్దగా ఉన్న బౌల్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా బియ్యాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని బియ్యంని ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు బొరుగులు వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న బొరుగుల పౌడర్ని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిలోనికి వేసుకొని కలుపుకోవాలి. ఇలా బొరుగుల పొడి వేసుకోవడం వలన ఇడ్లీలు బాగా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఉండలు లేకుండా బొరుగుల పొడి మొత్తం పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు పెద్దగా ఉన్న బౌల్ తీసుకోండి, నేను చిన్నగా ఉన్న బౌల్ తీసుకున్నానండి. ఈ పిండిని నానబెట్టుకునేసరికి బాగా పొంగుతుంది కాబట్టి నేను రెండు గిన్నెల్లో వేసుకొని పెట్టుకుంటున్నాను. మీరు ఒకటే పెద్ద గిన్నె తీసుకొని వేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిపై మూత పెట్టుకొని ఐదు గంటల పాటు పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఐదు గంటల తర్వాత పిండి అనేది ఎలా పొంగిందో, ఇలా బాగా పొంగుతుంది. ఇలా పొంగిన పిండిని మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకు పొంగిన పిండి మొత్తం మళ్ళీ నార్మల్గా వస్తుంది. ఇలానే నేను పొంగ పెట్టుకున్న రెండు గిన్నెలలో పిండిని బాగా కలుపుకున్నానండి. ఒక గిన్నె పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఒక గిన్నె పిండిలోనికి ఇప్పుడు టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకొని, పావు స్పూను వంట సోడా వేసుకొని, కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ఎక్కువ పల్చగా లేకుండా ఇలా కొద్దిగా తిక్కుగా ఉండేలా కలుపుకోవాలి. idli batter రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ని అన్ని ప్లేట్లకి అప్లై చేసుకోవాలి. మీకు ఇడ్లీ పాత్రలో ఎన్ని ప్లేట్లు వస్తే అన్ని ప్లేట్లకి ఆయిల్ని ఇలా బాగా అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటే ఇడ్లీలు తీసుకునేప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లలోనికి పిండిని ఇలా సగం సగం వేసుకోవాలి, నిండుగా వేసుకోవద్దు. ఇలా సగంగా వేసుకుంటే ఇడ్లీలు ఉడికేసరికి పైకి పొంగినట్టుగా వస్తాయి. ఇలానే అన్ని ప్లేట్లలో వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
తర్వాత స్టవ్ పై ఇడ్లీ పాత్ర పెట్టుకొని రెండు గ్లాసుల నీళ్లు వేసుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరిగాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇడ్లీ బ్యాటర్ వేసుకున్న ప్లేట్లని ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టుకొని దీనిపై గాలి పోకుండా మూత పెట్టుకొని పది నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి.
పది నిమిషాల తర్వాత ఇడ్లీలు చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్లని కిందికి దింపుకొని ఒక స్పూన్ సహాయంతో ఇడ్లీలన్నిటినీ ఇలా తీసుకోవాలి.
ఇలానే అన్ని ప్లేట్లలో ఉన్న ఇడ్లీలను తీసుకొని హాట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే ఇడ్లీలు చల్లారిపోకుండా వేడిగా ఉంటాయి. రేషన్ బియ్యంతో చేసుకున్న ఇడ్లీలు పైన ఇలా స్మూత్గా షైనీగా ఉంటాయి, అడుగు భాగాన ఇలా గుల్లగా ఉంటాయి. చాలా టేస్టీగా మెత్తగా ఉండే ఇడ్లీలు అలాగే ఇడ్లీ కారం పొడి రెండింటిని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం Pallavi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.